మన అందరికీ రామాయణం తెలుసు. అందులో సీతాదేవి గురించిన చాలా విషయాలు కూడా తెలుసు. కానీ అసలు సీతాదేవి భూమిలో నుంచి ఎలా వచ్చింది? ఆమె పూర్వజన్మ ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? ఒకవేళ మీకు ఆ కథ తెలియకపోతే ఇప్పుడు తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ఇలాంటి మరెన్నో కథలను మీ ముందుకు తీసుకువచ్చేందుకు మాకు సపోర్టింగ్గా ఈ వీడియోకి ఒక లైక్ చేసి చిన్న కమెంట్ పెట్టండి చాలు. బ్రహ్మాండ పురాణం మరియు దేవి భాగవత పురాణం ప్రకారం సీతాదేవి పూర్వజన్మలో వేదవతిగా కుశధ్వజుడు మాలావతి దంపతులకు జన్మించింది. అయితే ఆమె పుట్టినప్పుడు వేదఘోష వినిపించిన కారణంగా తనకి వేదవతి అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచే వేదవతి భగవంతుణ్ణి ధ్యానించేది. ఆమె తండ్రి కుశధ్వజునికి ఆమెని విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చెయ్యాలని ఉండేది. ఆమెకి కూడా విష్ణుమూర్తి పట్ల అపారమైన భక్తి, ప్రేమ ఉండేవి. ఒకరోజు ఒక రాక్షసుడు ఆమెను చూసి మోహించి పెళ్లి చేసుకోవాలని కోరాడు. కాని ఆమె తండ్రి కుశధ్వజుడు అతన్ని తిరస్కరించాడు. దాంతో ఆ రాక్షసుడు ఆగ్రహానికి గురై కుశధ్వజుణ్ణి హత్య చేశాడు. అది చూసిన వేదవతి తల్లి మాలావతి కూడా దుఃఖంతో ప్రాణాలు విడిచింది. ఏకాకిగా మారిన వేదవతి అడవికి వెళ్లి విష్ణుమూర్తి కోసం కఠోర తపస్సు చేయడం మొదలుపెట్టింది. అలా ఆమె తపస్సు చేస్తుండగా ఒకరోజు లంకాధిపతి అయిన రావణుడు అదే అడవిలో విహారం చేస్తూ ఉండగా అతనికి తపస్సు చేస్తున్న ఆమె కనిపించి వేదవతికి ఆకర్షితుడయ్యి ఆమెను పెళ్లి చేసుకోవాలని కోరగా వేదవతి నిరాకరించింది. ఆమె విష్ణుమూర్తిని తప్ప ఇక ఎవర్నీ వివాహమాడనని చెప్పింది. దాంతో ఆగ్రహితుడు అయిన రావణాసురుడు ఆమెని ఎలా అయినా జయించాలనే అహంకారంతో ఆమెపై చెయ్యి వేశాడు. పరపురుషుడు ఆమెని తాకడంతో ఎంతో దుఃఖించిన వేదవతి ఒక యోగాగ్నిని సృష్టించుకొని అందులో దూకి అగ్నికి ఆహుతి అయ్యింది. అయితే మరణించే ముందు నీ వంశాన్ని నేనే నాశనం చేస్తాను అనే శపథం చేసి మరీ మరణించింది వేదవతి. ఇక కొంతకాలానికి లంకలో ఒక కమలం వికసించింది. అందులో ఓ శిశువు జన్మించింది. మొదటిగా ఆ శిశువుని చూసిన రావణుడు ఆశ్చర్యపోయి లంకలో ఉన్న పండితులను, జ్యోతిష్కులను పిలిపించాడు. అయితే ఆ శిశువుని చూసిన జ్యోతిష్కులు ఈమె రావణ వంశాన్ని నాశనం చేయగలదని చెప్పడంతో ఆ పసిపాపను బంగారు పెట్టెలో పెట్టి సముద్రంలో వదిలేశాడు. ఆ పెట్టె కొంతకాలం అలలుపై ప్రయాణించిన తర్వాత మిథిలా నగరంలో భూమాత వడిలో చేరింది. అక్కడ మిథిలానగర రాజు జనకుడు యాగం చేస్తూ భూమిని దున్నుతుండగా నాగలికి ఆ పెట్టె తగిలింది. పెట్టె తెరిచి చూడగా అందులో ఓ ప్రకాశవంతమైన పసిపాప కనిపించింది. నాగటి చాలులో లభించిందని ఆమెకి సీత అని నామకరణం చేశాడు జనక మహారాజు.
భూదేవి సుతగా పెరిగిన సీతాదేవి కాలక్రమేణా శ్రీరాముణ్ణి వరించి అవతార పరమార్థాన్ని నెరవేర్చింది. అలా ఒకప్పుడు వేదవతిగా జన్మించి రావణుడికి శాపం పెట్టిన ఆమె సీతగా మరో జన్మ ఎత్తి రావణవధకి కారణమయ్యి తన శపథాన్ని నిజం చేసింది. అదన్నమాట సీతాదేవి భూమిలో దొరకడానికి గల కారణం. మీకు కనుక ఈ పురాణ గాథ నచ్చి ఉంటే ఇలాంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.